హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి ఈ ఇయర్ ఎండింగ్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, ఎనీ ఆఫ్ the పార్టీస్కి కట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్ శారీస్ అండ్ కొన్ని డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నాను ఫ్రమ్ సనా క్లాతింగ్ అండి. సో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, 8985303786 అనే నెంబర్లు. ఇవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రియల్లీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టారండి. కొత్తగా చేశారు నయీం మునీసా గారు అండ్ ట్రస్టెడ్ పర్సన్ అండి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉండే నెంబర్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ తను నీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాంటి చీరలు ఇవన్నీ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి, ఆఫీస్కి కట్టుకోవడానికి యంగ్స్టర్స్ నుంచి మన ఏజ్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. చూసారా ఎంత రీజనబుల్ కాస్ట్ ఉందో. కాస్ట్ కూడా తను డిస్ప్లే చేశారు, నీట్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారండి. కావాల్సిన దాన్ని హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఈ ప్రైజెస్కి అయితే షాప్లో ఖచ్చితంగా రావండి. చాలా స్టైలిష్గా ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఈ చీరలు, మీకు తెలుసు కదా. సో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. న్యూ బిజినెస్ కాబట్టి ఆబ్వియస్లీ లెస్ ప్రైజెస్లో పెట్టారు. కలెక్షన్స్ చూద్దాం.
Hi, hello, welcome back to Sana Fashions అండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఆఫర్ కలెక్షన్ అండి. నేను రీసెంట్గానే బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆఫర్ ప్రైస్లో పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మన ఫస్ట్ ప్యాటర్న్ వచ్చేసి రంగోలీ ప్యాటర్న్ అండి. ఇది యూనిఫామ్ శారీ అండి. మొత్తం కూడా బూటా వచ్చేస్తుంది. ఈ కట్ వర్క్ వస్తుందండి. బార్డర్ అంతా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. డబల్ షేడింగ్ వస్తుంది. మన బ్లౌజ్ కూడా కట్ వర్క్ వస్తుందండి. మొత్తం బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. బ్యాక్ కూడా వర్క్ వచ్చేస్తుంది. మీకు ఇందులో ఈ శారీలో అనేది 2 బ్లౌజెస్ ఉంటాయండి. ఒకటి శారీ మ్యాచింగ్, ఒకటి ఇలా వస్తుంది. 1090 రూపీస్. దాని షిఫ్టింగ్ అనేది అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి షిఫాన్ శారీస్ అండి. థ్రెడ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. జర్కోజీ వర్క్ వచ్చేస్తుందండి. మీరైతే చూడగలరు. ఇది వచ్చేసి జర్దోజీ వర్క్ అండి. మీకు బార్డర్ మొత్తం జర్దోజీ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ చేయాల్సిందండి. చాలా మన దగ్గర ఫ్యాబ్రిక్ అనేది పేరు పెట్టలేని ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా మీకు మిషన్ వర్క్ కాదు, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మధ్యలో చమ్కీ వచ్చేస్తుంది. మీ కలర్స్ వచ్చేసి ఎల్లో అండి, వైట్ అండి, బ్లూ అండి, గ్రీ. 979 రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. మీకైతే నేను ఏ కలర్ చూపించానో ఆ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయండి. షిఫ్టింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిఫ్టింగ్ అనేది మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ ఛార్జెస్ నేను చెప్పిన ప్రైస్ కన్నా 100 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిఫ్టింగ్ అనేది రెండింటి కూడా షిఫ్టింగ్ సేమ్ ఉంటుందండి. కాకపోతే ప్రైస్ అనేది డిఫరెంట్ ఉంటుంది. మీ క్యాష్ ఆన్ డెలివరీలో అయితే మాత్రం ఫస్ట్ మీరు 300 రూపీస్ పే చేయాలి. మిగతాది రిమైండ్ అనేది వచ్చిన తర్వాత డెలివరీ అయ్యేటప్పుడు మిగతా పేమెంట్ అనేది చేయాల్సి వస్తుంది. ఇదైతే సిల్వర్ వర్క్ అండి. ఇందులో మాత్రం గోల్డ్ వర్క్ కనపడుతుంది, కాదు ఇది మాత్రం సిల్వర్ వర్క్. మొత్తం శారీ మొత్తం బూటా వర్క్ వచ్చేస్తుంది. ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. పార్టీ వేర్. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు చూపించేవన్నీ కూడా మీకు డబల్ షేడింగ్ అనేది వస్తూ ఉంటాయండి. ఇది కూడా మీకు డబల్ ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది దీనికి కూడా బ్లౌజ్ అనేది అన్నిటికి కూడా హెవీ వర్క్ వచ్చేసి ఉంటుందండి. కట్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి. మొత్తం మిషన్ వర్క్ కాదు, థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. అన్నిటికి కూడా కట్ వర్క్ వచ్చి ఉంటుందండి మీకు. ఇది మొత్తం సిల్వర్ వర్క్ అండి. అన్నిటి కలర్స్ మీద కూడా సిల్వర్ వర్క్ వస్తుంది. 799 షిఫ్టింగ్ అనేది సపరేట్ ఉంటుంది. అదే క్యాష్ ఆన్ డెలివరీ ప్రైస్ అయితే 899 అండి. ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అండి. ఆల్ ఇన్స్టాగ్రామ్లో చాలా అంటే చాలా వైరల్ అవుతున్న శారీ అండి ఇది. మొత్తం వర్క్ వస్తుందండి. ఆల్ మొత్తం శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. డబల్ షేడ్ అనేది వస్తుందండి. 1250 రూపీస్ షిఫ్టింగ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంటుంది. అదే క్యాష్ ఆన్ డెలివరీ అయితే 1350 రూపీస్ షిఫ్టింగ్ ఛార్జెస్ అండి. ఇది కూడా స్పేస్ సిల్క్ శారీ అండి. హెవీ మగ్గం వర్క్ శారీ అండి ఇది. మీరైతే వర్క్ ఆ బ్లౌజ్కే పెట్టొచ్చండి. కాస్ట్ అయితే అంత బాగుంది వర్క్ అయితే. మీకు ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. నా దగ్గర ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చేసిందండి. మీకు క్లోజప్ లుక్లో చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. మీకు కలర్స్ కూడా చూడండి. మీకు pink colour, red colour 999 cost ఉందండి. బ్లూ కలర్, వైలెట్ కలర్లో ఉందండి. ప్యాటర్న్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ పట్టు శారీ అండి. ఇది అంటే మన గ్రాండ్ లుక్ వస్తుందండి. మీకు ఎనీ పార్టీకి వేసుకున్న మాత్రం గ్రాండ్ లుక్ వస్తుంది. నేను ఈ విషయంలో ఛాలెంజ్ చేసి చెప్పగలను. నేను ఇచ్చిన క్వాలిటీ కనుక వేరే కాడ ఇస్తే సేమ్ ప్రైస్లో నేను శారీ అనేది ఫ్రీగా ఇచ్చేస్తానండి. అంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే చెప్పండి చూడండి, ఎంత ఎంత నమ్మకం ఉంటే నేను అంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి ఎంత ఎంత అంటే ఎంత క్లారిటీగా చూపిస్తున్నాను నేను. దీని కాస్ట్ వచ్చేసి 960 రూపీస్ అండి. షిఫ్టింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా పే చేయాల్సి వస్తుంది. కాకపోతే మీరు క్యాష్ ఆన్ డెలివరీ అయితే మాత్రం 1060 రూపీస్ ప్లస్ షిఫ్టింగ్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా డబుల్ షేడ్ అనేది వచ్చి ఉంటుందండి. మనం రీసెలర్స్ కూడా సపోర్ట్ అనేది ఇస్తున్నామండి. మన దాంట్లో గ్రూప్లో జాయిన్ అయితే కనుక మధ్యలో మీకు గివ్ అవేస్ అనేది ఉంటున్నవి. అప్పుడప్పుడు కూడా డిస్కౌంట్ ప్రైజెస్ అనేది పెడుతూ ఉంటాను. అవి కూడా మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి చూడవచ్చు. ఈ శారీ వచ్చేసి డబుల్ షేడ్ అండి. ఇందులో అంత వీడియోలు అనేది అంతగానం పడలేదు, వీడియోలో అంత రాలేదు. కాకపోతే బయట మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. హెవీ పార్టీ వేర్ లుక్లో అయితే బాగుందండి శారీ. మీకు చాలా అంటే చాలా షైనింగ్ వస్తుంది బయట మాత్రం ఇది.
ఇందులో మాత్రం కలర్ డిఫరెంట్ కలర్ గ్రీన్ కలర్‌లో ఉందండి ఈ శారీ అయితే. మీకు చాలా డిఫరెంట్ అనేది వస్తూ ఉన్నది. ఇందులో అయితే మనకి పింక్ కలర్ ఉంది. ఇది గ్రీన్ కలర్‌లో ఉంది అండి. షైనింగ్ అనేది చాలా బాగొస్తుందండి. 19999 అండి. షిఫ్టింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనం డ్రెసెస్ కూడా సేల్ చేస్తామండి. డ్రెసెస్ అండ్ శారీస్ అనేది సేల్ చేస్తాం. రీసెలర్స్‌కి అయితే మేము welcome, మోస్ట్ welcome అనేసి అంటున్నామండి. మన గ్రూప్‌లో అయితే జాయిన్ అయిన వాళ్ళకు మాత్రము మనము ఎనీ 5 డ్రెసెస్ అయినా సరే, శారీస్ అయినా ఎనీ 5 గనక ఆర్డర్ చేసుంటే 50 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది మన దాంట్లో. ఇంకొకటి గ్రూప్‌లో అనేది మేము డైలీ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాము. మన గ్రూప్‌లో సడెన్‌గా ఆఫర్స్ అనేది పెడుతూ ఉంటాము. గ్రూప్‌లో అనేది డైలీ అప్డేట్స్ ఉంటాయి. మీకు ఆఫర్‌లు కూడా పెడుతుంటాము. ఇది 3 పీస్ సెట్ అండి. 846 అనేది ప్రైస్ అండి. మీకు షిఫ్టింగ్ అనేది అడిషనల్‌గా పడుతుంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా క్వాలిటీ బావుంటుంది. ఇది పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. మీకు నెక్ ప్యాటర్న్ చూడండి. వీ నెక్‌లో వచ్చేస్తుంది. నెక్ మొత్తము నెక్‌కైతేంది, హ్యాండ్స్‌కైతేంది ఫుల్ వర్క్ వచ్చి ఉంటుందండి. చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంది అండి ఇది. ఇదొచ్చేసి ఎమ్, ఎల్, డబుల్ XL అండి. ఇది మల్మల్ కాటన్‌లో వెస్టర్న్ ఫ్రాక్ అండి. ఫ్రాక్ హిప్ బెల్ట్ వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బావుందో. ఇది రఫ్ అండ్ టఫ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది వెస్టర్న్ ఫ్రాక్ అండి. చాలా అంటే చాలా మల్మల్ కాటన్ గురించి మనం వేరేది ఏది చెప్పాల్సిన అవసరం లేదండి. ఆల్ సైజెస్ అన్ని అవైలబుల్ ఉంది.
వచ్చేసి 690 రూపీస్ అండి. Shifting additional. ఇది వచ్చేసి మీకు heavy heavy party wear dress అండి. మీరు ఓన్లీ ఒక లెగ్గిన్ పెయిరప్ చేసుకుంటే చాలు. మీరు రెడీ టు గో పార్టీ అండి. ఇది ఓన్లీ XXL size మాత్రమే ఉంది. 710 రూపీస్ అండి. మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్‌గా ఉంటుంది మీకు. ఇది జార్జెట్ క్లాత్ మీద వస్తుందండి. మీరు పార్టీ వేర్ అండి. ఇదొచ్చేసి డబుల్ షేడ్ ఉంటుందండి. డబుల్ షేడ్ అనేది ఉంటుంది. మీకు ఇది హెవీ పార్టీ వేర్ అండి. ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉంటున్నవి. మీకు చూడండి, మధ్యలో బూటా వర్క్ కూడా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. 740 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అండి. మీకు ఇది వైట్ కలర్ లాగా కనబడుతుంది. వైట్ కాదండి, మిల్క్ వైట్ కలర్ అండి ఇది. Milk white colour neck pattern చూడండి ఎంత అంటే చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ చూడండి. మీకు వర్క్ మీకు డ్రెస్ మీద మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుందండి. ఇది చెమ్కి అతికిచ్చింది కాదు. మీకు ఇదనేది కుట్టి వచ్చిందండి. మీకు స్లీవ్స్ కూడా చూడండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుందండి. మీకు మొత్తం మీ బాటమ్‌కొచ్చేస్తే బాటమ్ పింక్ కలర్‌లో వచ్చేస్తుందండి. మీకు ఇది ఆల్ సైజెస్ అవైలబుల్‌లో అయితే ఉన్నవి. మీకు చున్నీ కూడా చాలా అని చాలా లెంత్ ఏం లేదు అనేసి కాదండి. మీరు ఈజీగా లెంత్ అనేది చాలా బాగుంది మీకు. చున్నీ కూడా 2 షేడ్స్ అనేది వచ్చేస్తుందండి. పింక్ అండ్ వైట్ కలర్ అనేది వస్తుంది. మీకు చున్నీ కూడా చాలా బాగుంది. 990 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్‌గా ఉంటుంది. ఇది వచ్చేసి హెవీ రయాన్ అండి. హెవీ రయాన్‌లో వెస్టర్న్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి మీకు ఇది హెవీగా ఉంటుందండి. చాలా హెవీగా ఉంటుంది. ఇందులో ఇది వచ్చేసి ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉన్నాయండి. మీకు ఇది వచ్చేసి వైన్ కలర్‌లో ఉందండి. మీకు మొత్తం కూడా
క్లాత్ మాత్రం చాలా బావుంది. మీకు లాంగ్ ఫ్రాక్‌లో వస్తుంది అండి. వెస్టర్న్ ఫ్రాక్ ఇది. ఇది ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉంది. కాస్ట్ వచ్చేసి 609 అండి. మీకు హెవీ అంటే హెవీ వస్తుంది. రీసెలర్స్ అయితే మోస్ట్ welcome అండి. మేము రీసెలర్స్ కూడా సపోర్ట్ అనేది చేస్తున్నాము. ఈ 5 ఆర్డర్స్ మీకనేది డిస్కౌంట్ అనేది ఉంటుందండి. క్యాష్ బ్యాక్ అనేది ఇస్తూ ఉంటాము. ఇది బ్లాక్. ఈ డ్రెస్‌కి మొత్తం కూడా నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్‌కి వర్క్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. మీకు చూడవచ్చు, చాలా అంటే చాలా బావుంటుంది. ఇది ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉంటుంది. 895 అండి. 3 పీస్ సెట్ అండి. ఇది కూడా పార్టీ వేర్ అండి. మీకు హల్దీ ఫంక్షన్స్‌కి గో టు వేర్ అండి. చాలా బావుంటుంది. ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉంది. మీ ఈ కాస్ట్ వచ్చేసి 890 అండి. ఇదొచ్చేసి వెస్టర్న్ ఫ్రాక్ అండి. ఇది పింక్ కలర్ అండి. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్‌లో, పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్‌లో ఉంది. ఇది వెస్టర్న్ ఫ్రాక్ అండి. చాలా బావుంటుంది. ఇది ఆల్ సైజెస్ అనేది అవైలబుల్‌లో ఉన్నాయండి. మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నేను కొత్తగానే స్టార్ట్ చేశాను. మీకు సపోర్ట్ అనేది నేను కావాలనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం అనేది సపోర్ట్ ఇవ్వండి. నాకు గూడా ఇలాంటివి చాలా తక్కువ ధరలో తీసుకురావాలి అనేది ఒకటనేది ఉంటుంది. మన గ్రూప్‌లో అనేది డైలీ అప్డేట్స్ ఉంటాయి. గ్రూప్‌లలో మనము అప్పుడప్పుడు అనేది ఆఫర్ ప్రైజే పెడుతూ ఉంటాము. కొన్ని గివ్ అవేస్ కూడా ఇస్తూ ఉంటాము. నేను మీకదంతా గ్రూప్‌లో చెప్తానండి. 690 రూపీస్ అండి.